Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? షాపింగ్ అయితే వెళ్తున్నాము. ఎందుకనంటే మా తమ్ముడు పెళ్ళండి. అందుకని చెప్పేసి మా పిన్ని వాళ్ళైతే వినుకొండ నుంచి వచ్చారు. అంటే వినుకొండ దగ్గర బ్రాహ్మణపల్లి, మా అమ్మ వాళ్ళది, మా నాన్నగారు వాళ్ళది అక్కడే, మా పుట్టిల్లు అక్కడే అనమాట. ఇంకా చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో అసలుకి. ఇంక ఈ ట్రాఫిక్ అంతా దాటుకొని మేము వాసవి కాంప్లెక్స్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు. ఎక్కడైనా సరే ట్రాఫిక్ మాత్రం మామూలుగా లేదు. గుంటూరులో ఫుల్ ట్రాఫిక్ అండి అసలుకి. ఇంకా చాలా టైం పట్టింది. పాపం పిన్ని వాళ్ళు అయితే ఎప్పుడో వచ్చేసారనమాట. మేమే కొంచెం ఆలస్యంగా వెళ్ళాం. అదే అంటారు కదా, ఊర్లో ఉన్న వాళ్ళకి కొంచెం లేట్ అయిద్ది, బస్సు అందలేదా అంటారు. బయట ఊర్ల నుంచి మాత్రం తొందరగా వస్తారు. ఊర్లో వాళ్ళం మేము మనమే కొంచెం లేటుగా వెళ్తాం కదా. ఏదైనా ఫంక్షన్ వచ్చినా కానీ అంతే కదండి, వెళ్ళొచ్చులే అని చెప్పేసి వాళ్ళైతే ఊరు నుంచి వచ్చేది కాబట్టి పెందలాడే బయలుదేరి వస్తారు. మనం ఊర్లోనేగా వెళ్ళొచ్చులే వాళ్ళు వచ్చేలోపు అనుకుంటాం, కానీ వాళ్ళే ముందు వస్తారు, మనమే లేటుగా వెళ్తాము. ఇలా మీకు ఎంతమందికి జరిగిందో చెప్పండి. నాకైతే చాలాసార్లు జరిగింది అలాగా. వెళ్ళొచ్చులే అని రెడీ అవుతాము. ఊర్ల నుంచి వచ్చేసే వాళ్ళు అయితే వచ్చేస్తారు, మనం వెళ్ళేసరికి అందరూ అక్కడ రెడీగా ఉంటారనమాట. ఇదిగోండి పిన్ని వాళ్ళైతే వేరే షాప్లో చూశారు, మళ్ళీ మేము వెళ్ళాక ఇంకో షాప్కి అయితే తీసుకెళ్ళాము. అక్కడ కూడా చాలా అండి, నూట ఇరవై రూపాయల దగ్గర నుంచి శారీస్ అయితే ఉన్నాయి. పెట్టుబడి చీరలు కదండి, అంటే సిల్క్ శారీస్ అనమాట. సిల్క్ వద్దంట, కొంచెం అంచున్నాయి అయితే కావాలంట. ఎన్ని చీరలు ఉన్నాయి ఈ షాప్లో అయితే, కట్టలు కట్టలు వేసి ఉన్నాయి. అంటే అమ్మే వాళ్ళు తీసుకెళ్తారంట, అమ్ముకుంటారు కదా ఇంటి దగ్గర, అలా హో హోల్సేల్లో కట్టలు కట్టలు తీసుకెళ్తారంట. విడిగా ఒక చీర రెండు చీరలు ఇచ్చేవి కాదంటండి ఇవి. చూడండి ఎన్ని చీరలు మూటలు కట్టున్నాయి. ఇవన్నీ కూడా నూట ఇరవై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, మూడు వందలు అలా ఉన్నాయి అన్నమాట. అయితే సిల్క్ చీరలు అయితే వద్దన్నారు పిన్ని వాళ్ళు, ఇలా అంచుండాలంట శారీకి, అంచున్న శారీసే కావాలన్నారు. ఓకే అంచున్న శారీస్ చూద్దామని చెప్పేసి తీపిస్తున్నాం, అన్నీ చూస్తున్నాం. కాకపోతే ఒక షాప్లో వాళ్ళకి నచ్చలేదు. సరే ఇంకో షాప్కి వెళ్దాం, మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన షాప్ అనమాట. ఇంకా సరే తను చెప్పింది కదా అని చెప్పేసి ఇంకో షాప్కి అయితే వెళ్ళాం. అక్కడైతే చూపిస్తున్నారనమాట, మీకు ఏ మోడల్ కావాలో చూసుకోండి అని చెప్పి. సరే ఇదిగోండి వచ్చారు. నేనైతే వీడియో తీసుకుంటున్నాను, అదిగో అక్క అయితే చూస్తుంది అనమాట. లక్ష్మి పిన్ని అక్క చూస్తున్నారు, మీరు సెలెక్ట్ చేసుకోండి అన్నాను. ఇదిగోండి షాపు, ఇదంతా హోల్సేల్లో తను తీసుకెళ్ళిద్దంట, కానీ తనకి ఇచ్చిన రేటుకి మాకు కూడా ఇచ్చారు, చాలా రీజనబుల్గా ఇచ్చారంట. అంటే అన్నీ ఒకే రకం తీసుకోలేదన్నమాట, కొన్ని అవి కొన్ని ఇవి అలా అంచులు కొన్ని ప్లెయిన్ కొన్ని అలా తీసుకున్నాను. కానీ చాలా బాగున్నాయి శారీస్. అవి కొన్ని చూపిస్తున్నారు చూడండి, అలా వచ్చినాయి, కింద అంచు వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి శారీస్. ఇంకా వాటిల్లోనే కలర్స్ అనమాట, నాలుగైదు మూటలు అదే పెట్టెల్లో ఉంటాయి కదా అవి తీసుకున్నారు. కాకపోతే ఇంకా పెట్టెలు అన్నీ ఊరికంటే కష్టం కదా అని చెప్పేసి విడిగానే ప్యాక్ చేయించుకున్నారు కవర్లలో. ఇంకా శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్స్ కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. చూసేయండి ఎంత బాగున్నాయో. ఇంకా శారీస్ అయిపోవాలి తొందర తొందర అంటే వాళ్ళు వచ్చేసరికి పాపం పదకొండు అయింది. మేము వెళ్ళేసరికి పదకొండు పన్నెండున్నర అయిపోయింది. వాళ్ళు పదకొండింటికి వస్తే పాపం భోజనం కూడా చేయలే, టిఫిన్ తిని వచ్చారంట. ఇంటికి వచ్చి అన్నం తినాలండి అంటే రాలేదండి, డైరెక్ట్గా షాప్ దగ్గరికి వచ్చారు పిన్ని వాళ్ళు. ఇంకా ఈ శారీస్ అయిపోయాక మళ్ళీ పెళ్ళికి సంబంధించిన కొన్ని వస్తువులు అయితే కొనాలంట. ఇంకా మళ్ళీ మార్కెట్ దగ్గరికి వెళ్ళి కొన్ని పెళ్ళికి సంబంధించినవి అయితే కొనుక్కోవాలి. అంటే డెకరేషన్ ఐటమ్ ఉంటాయి కదా, అవన్నీ కొనాలంట. అందుకని తొందర తొందరగా ప్యాకింగ్ అయితే చేసేయండి అని చెప్పేసి కవర్లలో ప్యాక్ చేసి శారీస్ అన్నీ రెండు కవర్లకైతే అయితే కట్టేశారు. ఇంకా అవి కట్టేయగానే గేట్ పాస్ అయితే తీసుకొని ఇంకా మేమైతే బయలుదేరి మార్కెట్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసుకొని అయితే బయటకు వచ్చేసామండి. ఇదిగోండి ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి మార్కెట్ దగ్గరికి వెళ్తాము. మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. గురునాథం అని గురునాథం షాప్ అనమాట ఇది. ఇక్కడ ప్రతిదీ పెళ్ళికి సంబంధించినవి మొత్తం దొరుకుతాయి ఇక్కడే. ఇక్కడ బాగా ఫేమస్ గుంటూరు మార్కెట్ దగ్గర ఈ షాపు. ఇంకా ఇక్కడ అన్ని ఫ్లవర్ వాజులు అన్నీ ఉంటాయి అన్నమాట. మనకి ఏదన్నా వినాయక చవితి వచ్చినా, అమ్మవారి దసరా దసరా నవరాత్రులు అయినా సరే అన్ని ఐటమ్స్ ఇక్కడైతే దొరుకుతాయి. బుక్స్ ఐటమ్స్ కానీ ఈ వస్తువు దొరకదు అనలేదండి, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఇంకా పెళ్ళిళ్ళకైతే చెప్పేదే లేదు, ప్రతి ఒక్కటి దొరికిద్ది ఇక్కడ. ఇంకా ప్రతి ఒక్కటి దొరికిద్ది కాబట్టి ఇంకా అన్నీ ఇక్కడే చూసుకుందాం అని చెప్పేసి వచ్చేసాము. ఇంక ఇక్కడ కూడా చూసుకుంటున్నారు చూడండి, పెళ్ళికి సంబంధించినవి అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా చూసుకొని అన్నీ ఇప్పుడు వెండి గిన్నెల టైప్లో అన్నీ వస్తున్నాయి కదండి. అంటే మనం వెండి గిన్నెలు పెట్టకుండానే అవి వెండిలాగే ఉంటున్నాయి, అలాంటి సెట్లు ఉన్నాయి అన్నమాట. అక్కడ అన్నీ గంధము, కుంకుమ, ఒక ప్లేటు, హారతి ప్లేట్ అవన్నీ ఇంకా రియల్ వెండి ఉన్నట్టే ఉన్నాయి. అలా సెట్లు సెట్లు ఉన్నాయి. మళ్ళీనేమో ఇవి మంగళ స్నానాలకి చేయించే అంటే ఈ డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. మన స్టీల్ ప్లేట్కి అదంతా చుట్టూ కుందన్స్ పెట్టేసి భలే చేశారండి. బిందెలు కూడా భలే తయారు చేశారండి. నెక్స్ట్ కొబ్బరి చిప్పలు కూడా నేనైతే ఫస్ట్ టైం చూశాను. కొబ్బరి చిప్పలు కూడా భలే తయారు చేశారు, చాలా బాగా తయారు చేశారు, చాలా బాగుందండి. ఇంకా పైకి వచ్చేసి అయితే డెకరేషన్ ఐటమ్స్ అయితే కొన్ని తీసుకోవాలని చూస్తున్నారు పిన్ని వాళ్ళు.
ఎన్ని ఫ్లవర్ వాజులు చూడండి ఎంత బాగున్నాయో. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేనున్నాను. అక్కడ మొత్తం షాప్ అంతా నేను వీడియో అయితే తీసేసుకుంటున్నాను. చూడండి షాప్ నిండా ఎంత బాగున్నాయి ఫ్లవర్ వాజులు అయితే. మోడల్కి ఒకటి అసలు ఎంత బాగా నచ్చినాయి అంటే నాకు అంత బాగా నచ్చినాయి. అన్ని మోడల్స్, ఈ మోడల్ లేదు అంటానికి లేదండి. డెకరేషన్ ఐటము ప్రతీది అసలు ఇది లేదు ఇది ఉంది అంటానికి లేకుండా ప్రతి ఒక్కటి ఉంది. దండలు అయితే ఎన్ని మోడల్స్ అండి, మెడలో వేసుకునే కాదు గుమ్మాలకు కట్టుకునేవి కూడా మోడల్స్ మోడల్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి గిన్నెలు అన్నమాట. అక్కడ పెళ్ళి మండపం దగ్గర అలా పెట్టుకుంటాం కదా, అవన్నీ ఇంకా స్వీట్స్ పెట్టుకోవడానికి, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి అవి గిన్నెలు, ప్లేట్స్ అన్నీ ఉన్నాయి. రకాల రకాలుగా ఉన్నాయి అన్నమాట. ఏ రకం కావాలంటే ఆ రకం మనం తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకోటి బ్యాక్ సైడ్ వేసేది కూడా తీసుకోవాలన్నారు. అంటే మనకి డెకరేషన్ చాపలాగా వస్తుంది కదా గోడకు పెట్టడానికి, అది కూడా కావాలని చెప్పేసి చూస్తున్నారు. చూడండి నేను ఇవన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో. ఇవన్నీ గుమ్మాలకు పెట్టుకుంటే చాలా బాగుంటాయి అనిపించింది నాకు. అందుకని అవన్నీ కూడా గుమ్మాలకు పెట్టుకోవచ్చు. కాకపోతే మనకి ఏంటంటే బూజులు కొట్టుకున్నప్పుడల్లా అవన్నీ జాడించుకోవాలంటే కష్టమేమో అనిపించింది మళ్ళీ నాకు. అమ్మో అవన్నీ దుమ్ము పడతాయి కదా, అన్నీ కడుక్కోవాలి కదా, అవి మళ్ళీ పాడవుతాయా లేకపోతే ఏంటా అనిపించి, కానీ వాటి అందం వేరుగా ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి ఆ షీట్ కూడా చూస్తున్నారు చూడండి, గోడకి కట్టేసి డెకరేషన్ లాగా, అంటే మంగళ స్నానం చేయించేటప్పుడు వెనక డెకరేషన్ లాగా క్లాత్ లాగా ఉందన్నమాట. అంటే క్లాత్ అంటే తడిసిన నీళ్లు దానికైతే అంటవంట. ఒక షీటు చాప షీట్ లాగా ఉంది అదంతా. లక్ష్మక్క అయితే ఉప్ప తీయమన్నారు వాళ్ళు. ఉప్ప తీయమ్మ మాకు ఎలా తెలుస్తుంది సైజు అని చెప్పేసి అయితే వాళ్ళకి ఏదో చెప్పేసి ఉప్పు తీపిచ్చేసింది. ఇంకా మేము తీసుకుంటామని చెప్పి ఉప్పు తీపిచ్చింది అనమాట. ఇదిగోండి ఇలా ఉన్నాయి మోడల్స్ ఉంటాయంట వీటిల్లో, కానీ ఈ మోడల్ బాగుందని చెప్పేసి అన్నారు. ఇంకా అదైతే తీసేసుకుంటున్నారండి. ఇంకా అక్క అనింది ఇంక ఇది తీసుకుందాంలే అని చెప్పేసి అనింది. బాగుంది మోడల్ కూడా. ఇంకా అట్లా అలా అలా ఇంకా అన్నీ అది కూడా ఒకటి తీసుకొని ఇంకా అన్ని ఫ్లవర్ వాజులు అవి కూడా తీసుకున్నారు. ఆ రోజు సోమవారం అండి, పిన్ని వాళ్ళు వచ్చిన రోజు సోమవారం, రెండో సోమవారం అనమాట ఇది. కాకపోతే వీడియో నేను అన్నీ అప్లోడ్ చేయడానికి నాకైతే టైం సరిపోక లేట్గా చేస్తున్నాను. ఇది రెండో సోమవారం వీడియో అనమాట. ఆ రోజు వచ్చారు పిన్ని వాళ్ళు. ఆ రోజు అయితే నేను ఉపవాసం కూడా ఉన్నాను. ఇంకా ఉపవాసం ఉండి ఇంకా వాళ్ళతో పాటు షాపింగ్కి వెళ్ళి ఇంకా ఎక్కడో చాడ కూర్చుంటున్నాను అనమాట. పాపం లక్ష్మక్కి అన్నీ తిరిగి అన్నీ ఇప్పించింది అనమాట వాళ్ళకి రీజనబుల్లో. బేరాలు కూడా అక్కే ఆడింది అన్నీ. ఆ దండలన్నీ కూడా చూసుకున్నారండి. చూసుకొని ఏది కావాలో నచ్చింది తీసుకున్నారు. ఇంకా అన్నీ కిందకు వచ్చేసాక కొంచెం బిందెలు అంటే ఉంగరాలు వేసే బిందెలు అవి కూడా తీసుకున్నారు. ఇంకా పై వరకు డెకరేషన్ సామాను పైనే ఉంటాయంట. డెకరేషన్ సామాన్ అయిపోయాక కిందకి వెళ్దాం అని చెప్పేసి అయితే అనింది అక్క. కింద ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయంటే అవి కూడా తీసుకోవాలన్నారు.
కానీ అక్క అయితే పాపం దగ్గరుండి నేను కూర్చున్నానండి అక్కడిక్కడ వీడియో తీసుకుంటున్నాను, కొద్దిసేపు కూర్చుంటున్నాను, వీడియో తీసుకుంటున్నాను, కొద్దిసేపు కూర్చుంటున్నాను. ఎందుకంటే ఆ రోజు నీరసంగా ఉందన్నమాట నాకు, కొంచెం ఉపవాసం ఉండేసరికి. అందుకని చెప్పేసి ఇంటికి వచ్చేసరికి ఆ రోజు అయితే మా అమ్మాయి నాకు వంట కూడా చేసేసిందండి టకటక. అంటే ఉపవాసం ఉన్నానని చెప్పేసి ఇంటికి వెళ్ళగానే స్నానం చేసి దీపారాధన చేసుకొని భోజనం చేయాలి కదా అని నేనైతే చెప్పలేదు తనకు వంట చేయమని కూడా. ఇంకా తనే చేసేసింది ఫాస్ట్ ఫాస్ట్గా. పాపం నాకైతే పని ఏం అప్పచెప్పలేదు, తనే చేసి నేను వెళ్ళేసరికి రెడీగా పెట్టింది తినమని, పూజ చేసుకొని తిను మమ్మీ అని. నిజంగా చాలా గ్రేట్ అనిపించిందండి మా అమ్మాయి అసలు. అంటే వండిద్ది పెట్టిద్ది, కాకపోతే మనకి అట్లా ఉన్నప్పుడు వండటం అంటే గ్రేట్ కదా చెప్పకుండా, అది అందుకే హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి ఇప్పుడు నేను చెప్పాను కదా సిల్వర్ గిన్నెలు ఇంకా సెట్లు సెట్లు అన్నీ వెండి అని చెప్తుంది అక్క, ఇవన్నీ వెండి అని చెప్తుంటే కాదండి మనకు అర్థం కావట్లేదు వెండి కాదు అని అంటే, నువ్వు నోరు మూసుకో అవి వెండియే, నువ్వు వెండి అనే చెప్పు అంటుంది. ఇంకా చూడండి శంకర్ అయితే అవన్నీ చెంబులు అక్కడ మనకు పెళ్ళికి సంబంధించినవి అన్నీ చూపిస్తున్నాడు, కలిసిన చెంబులు అంట అవన్నీ. కొబ్బరికాయ కూడా డెకరేషన్ చేసి అయితే అమ్ముతున్నారండి అక్కడ. చాలా బాగున్నాయి ఆ షాప్లో పెళ్ళికి సంబంధించినవి అన్నీ. కుంకుమ భరణులు, గంధం గిన్నెలు, ఒక ప్లేటు అన్నీ వెండి ఉన్నట్టే ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ ఆ సెట్లే మొత్తం అక్కడ మొత్తం ఇవన్నీ కలసం చెంబులు. కలసం చెంబుల్లో కూడా ఎన్ని రకాలు ఎన్ని కుందన్స్ పెట్టారో ఒక్కొక్క దానికి. మళ్ళీ మనం ఉంగరాలు తీసే బిందెలు కూడా ఎన్ని మోడల్స్ ఉన్నాయోనండి చాలా. మళ్ళీ మంగళ స్నానం చేయించడానికి పళ్ళాలు కూడా మోడల్ ఒకటి ఉందండి, చాలా బాగున్నాయి అన్నీ. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే చూడటానికి చాలా అందంగా ఉంటాయి కదా మనకి పెళ్ళిళ్ళకి ఇలా పెట్టామంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి అన్నీ వెండి సామాన్లు తీసుకున్నానని చెప్తుంది అక్క నాకు. అంటే కాదు కదా అక్క వెండి సామాను ఇవి మళ్ళీ మనం అంట వాడుకోవచ్చంట. ఇప్పుడు వాడుకుంటాం కదా, తడిగుడ్డతో తుడిచి అంటే మంచిగా తడి లేకుండా తుడిచి నీట్గా ఆరబెట్టి ఒక కవర్లో పెట్టి పైన పెడితే అలాగే ఉంటాయంటండి, పాడవ్వవంట. ఇవిగోండి తలంబ్రాలు పోసుకునే కొబ్బరి చిప్పలంట ఇవి, అవి కూడా తయారు చేసి పెట్టారండి. అస్సలు భలే చేశారు కుందన్స్తో, చాలా బాగున్నాయి. ఇవైతే ఈ కొబ్బరి చిప్పలు చూడటం నేను ఫస్ట్ టైం అండి, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. అంటే ఉంటాయేమో, నేనైతే ఇప్పుడే చూశాను. పర్టిక్యులర్గా మనం షాపులకి వెళ్ళినా చూడం కదా, పెళ్లి సామాన్లు అంటేనే చూస్తాము. ఇదిగోండి ఇంకా సెట్ సెట్ తీసేసుకున్నారు మొత్తం. ఒక బిందె కూడా తీసుకున్నారు. అదిగోండి శంకర్ అయితే మా శంకర్ అవన్నీ తీసుకోవాలి అంటే మా పిన్ని వాళ్ళ అల్లుడు అనమాట.
ఇంకా అవన్నీ తీసుకోవాలంటున్నాడు శంకర్. అవన్నీ ఎందుకులే అమ్మా అంటుంది. అంటే అక్కడ ఏంటంటే పల్లెటూరు కదండి, వాళ్ళు ఏంటంటే ప్లెయిన్గా కొబ్బరి చిప్పలు వేస్తేనే అంటే సిద్ధాంతం ప్రకారంగా చూస్తారు కదా, ఆచారాలు ఉంటాయి కదా అని. ఏం అవ్వదులే ఇప్పుడు అవి ఏం లేవులే అని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఇంకా తీసుకోమంటే తీసుకుంటాను అనింది పిన్ని. అన్నీ ఇంకా ఏరి పక్కనైతే పెట్టేశాము. ఇంకా అలా అయితే జరిగిందండి మా షాపింగ్. మీకు ఎలా అనిపించిందో మా షాపింగ్ అంతా కూడా. మా తమ్ముడు పెళ్ళంతా కూడా ఇదిగోండి ఈ బిందె తీసుకున్నాము ఉంగరాలకి. పెళ్ళంతా కూడా పెళ్లి రోజు తీసి నేను పంపిస్తాను మీకు. ఆ వీడియోని కూడా చూడండి, మా తమ్ముడు పెళ్ళంతా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇదంతా డెకరేషన్ సామాన్లు అనమాట. ఇంకా తీసుకొని ఇంకా లక్ష్మీ వాళ్ళు అయితే మా పిన్ని వాళ్ళు వినుకొండ బయలుదేరిపోవాలి ఇప్పుడు, చీకటి పడిపోయింది అప్పటికే, వెళ్ళాలి వెళ్ళాలంటున్నారనమాట. ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. నిజంగా చాలా చాలా thanks అండి. నా ఛానల్ని చూస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడే మొదటిసారి కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. చూడండి పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోవాలని అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇంటికి రమ్మని అయితే పిలుస్తున్నాను నేను, ఒక్కసారి వచ్చి వెళ్ళిపోండి పిన్ని అని. అదండి, thank you, bye bye. ఇంకో వీడియోతో మేము.